Hi hello guys, welcome back my channel CHINNAVLOGS. Video వచ్చేసి ఏంటంటే, ఇది ముందుగా మీ అందరికైతే చెప్తున్నాను వినండి. ఏ పార్టీకి సంబంధించిన వీడియో అయితే కాదు, బీజేపీ కాదు, వైఎస్ఆర్సీపీ కాదు, టీడీపీ కాదు, ఏ పార్టీకి సంబంధించిన వీడియో అయితే కాదు. ఒక స్త్రీని అగౌరవపరిచినట్టు మాట్లాడినాడు కాబట్టి కిరణ్ నీకే చెప్తున్నా నేను. ఆ క్లిప్ కూడా ఇక్కడ పెడతాను చూడండి మీరే. కిరణ్ నీకే చెప్తున్నా చూడు,
నిజంగా జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట మూడు గంటలకు ఫోన్ చేసిద్ది?
గుర్తుపెట్టుకో. మీ ఇంట్లో ఒక అమ్మ, ఒక చెల్లెలో, ఒక భార్య నీకుంటారు. అలా మాట్లాడడం చాలా పెద్ద తప్పు, గుర్తుపెట్టుకో చెప్తున్నా.
వాళ్ళ పిల్లల హైటు ఈక్వల్ టు అవినాష్ రెడ్డి.
చాలా ఘోరంగా మాట్లాడినావు నువ్వు.
ఇక అక్కడే తేడా ఏంటో తెలుసు.
జగన్మోహన్ రెడ్డి మగతనం గురించి మాట్లాడినావు.
అంటే ఇతని దగ్గర మగతనం లేదు, ఇతను మగోడు కాదు, ఇతనికి మగతనం లేదు.
జగన్మోహన్ రెడ్డి మగతనం ఏందో అందరికీ తెలుసు,
అందుకని పెళ్ళం ఇంకో దారి చూసుకుంది అవినాష్ రెడ్డి గారిని.
ప్రతి ఒక్కరికి తెలుసు. అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి గారి మగతనం అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి.
ఎందుకంటే తన మగతనాన్ని దేవుడు తీసేశాడు కాబట్టి పోలీసుల బట్టలు ఊడదీసి వాళ్ళ చేత ఏమన్నా రెడ్ లైట్ ఏరియా పెట్టిద్దామని ఏమన్నా డిసైడ్ అయ్యాడేమో.
వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీలో తెలుసు, టీడీపీలో ప్రతి ఒక్కరికి తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, అందరికీ తెలుసు. నేను అట్లా అని చెప్పని జ వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసినట్టు మాట్లాడినట్టు అయితే కాదు ఇది. నేనైతే అలా సపోర్ట్ అయితే చేయలేదు, గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం కూడా, నువ్వు అలా మాట్లాడడం తప్పు అయితే కిరణ్, చాలా తప్పు. ఇంకొకటి, అది అవినాష్ రెడ్డికి మూడు గంటలప్పుడు ఎందుకు ఫోన్ చేసిందని చెప్పని అడిగినావు కదా, ఇప్పుడు కదా మాట్లాడినావు కదా. వాళ్ళు వాళ్ళు రిలేటివ్స్ అబ్బా, వాళ్ళకి ఏ అవసరం ఉండి చేసుకున్నారో ఎలా చేసుకున్నారో అది నీకెందుకు? నీకు చెప్పిందా నేను మూడు గంటలకు ఫోన్ చేసినానని చెప్పని? లేదంటే అవినాష్ రెడ్డి వచ్చేమన్నా నీకు చెప్పినాడా నేను మూడు గంటలకు ఫోన్ చేశాను నీకని, భారతి కానీ? మీ పెళ్ళాం వదిలేసింది నిన్ను, అది తెలీదా నీకు? నీలో మగతనం ఉంటే ఎందుకు వదిలేసింది? మగతనం గురించి మాట్లాడు. నువ్వు ఒక స్త్రీని అగౌరవపరిచేట్టు మాట్లాడగాకు. నువ్వేమైనా మాట్లాడుకో, నీకు అంత ధైర్యం ఉంటే ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించు, డైరెక్ట్ మాట్లాడు. అంతేగాని నీకు డబ్బులు ఇచ్చి మాట్లాడమంటే నువ్వు మన ఇష్టం వచ్చినట్టు నీ నోటికి వచ్చి మాట్లాడుతూ ఉంటే ఎవరు చూస్తూ ఉంటారు. ఇంకో విషయం చెప్తున్నా, నీది ఏదన్నా ఉంటే డైరెక్ట్ పోయి మాట్లాడు, డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించు, ఇది ఇలా జరిగింది ఇలా మాట్లాడు. అంతేగాని నువ్వు ఒక స్త్రీని అలాగా మాట్లాడినావంటే మీ ఇంట్లో ఉన్నారు కదా అమ్మ, మీ అమ్మ, మీ చెల్లెలు, మీ అక్క ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళని కూడా ఇలాగే మాట్లాడుతున్నావు, చూస్తూ ఉంటావా? నువ్వు బయట ఏడన్నా కనిపించి కుక్కను కొట్టినట్టు కొడతారు, గుర్తుపెట్టుకో. కుక్కను కొట్టినట్టు కొడతారు. జైల్లో ఉన్నావు కాబట్టి బతికిపోయినావు ఇప్పుడు. లేదంటే బయట ఆడనా కనిపించావు అంటే కుక్కను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు. అర్థమైందా? Okay, bye.